నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. చాలామంది చూస్తున్నారు అండ్ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం, కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే రేపటితో ముగియనున్న టెట్ దరఖాస్తు గడువు. ఇప్పటి వరకు 1,13,592 అప్లికేషన్లు రావడం జరిగింది. వచ్చే నెల 3 వరకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి రెండు పేపర్లు కలిపి ఇంత వచ్చింది. అయితే పేపర్ 1కు 32,372, అదేవిధంగా పేపర్ 2కు 69,455, రెండు పేపర్లు కలిపి 11,765 అప్లికేషన్లు వచ్చాయి. అయితే ఈ నెల 15న దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాక 30వ తేదీతో దానికి సంబంధించినటువంటి గడువు ముగియనుంది. గత ఏడాది 2.5 లక్షల పైగా అప్లికేషన్లు రాగా ఈసారి సగం కూడా దాటలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి 6 నెలలకోసారి టెట్ నిర్వహిస్తున్నది. చివరిగా జనవరిలో టెట్ ఎగ్జామ్ నిర్వహించారు. దీంతో దరఖాస్తులు తగ్గినట్టు అధికారులు చెప్తూ ఉన్నారు. మరోవైపు టెట్ దరఖాస్తుల్లో తప్పులు సవరణకు ఎడిట్ ఆప్షన్ ప్రక్రియ సోమవారం నుంచి మొదలైంది. ఈరోజు 1218 మంది అభ్యర్థులు తమ దరఖాస్తులు ఎడిట్ చేసుకున్నారు. వచ్చే నెల 3 వరకు అప్లికేషన్లు ఎడిట్ అవకాశం ఇచ్చినట్లు చెప్పారు. జూన్ 15 నుంచి 30 వరకు టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్టు ప్రభుత్వము చెప్పడం జరిగింది. అదే రకంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ చూడండి, పూర్వ విఆర్ఓ విఆర్ఏల సర్టిఫికేట్లు పరిశీలన. ఏవైతే మనకు 10,954 రెవెన్యూ గ్రామాలకు GPOలు నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. ఈ నెల 16వ తేదీ వరకు దరఖాస్తు గడువు అనేటువంటిది ఉండగా సర్వీస్ అంశంపై కొందరు హైకోర్టును ఆశ్రయించారు. గడువు 26 వరకు పొడిగించాలని ఆదేశించింది. అయితే మొత్తం 6,196 దరఖాస్తులు అందినట్లు సమాచారం. వీటిలో అర్హులను గుర్తించేందుకు ధృవపత్రాలను పరిశీలన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు 6,000 అనుకోండి, మనకున్నటువంటి దాంట్లో 10,900 అంటే దాదాపు 11,000, అంటే మనకి ఇంకా 5,000 వరకు దాదాపు మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇందులో దరఖాస్తులు మళ్ళీ వాళ్ళు పరిశీలన చేస్తున్నారు కాబట్టి అవి కూడా కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. ఏ డిస్టిక్లో ఎన్ని ఉంటాయి అనేటువంటిది కూడా మనం ఒకసారి టూకీగా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా కొద్దిగా ప్రిపరేషన్లో ఉండడానికి అవకాశం అయితే ఉండేటట్టు చేసుకోండి న్యూ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో. నెక్స్ట్ గ్రూప్ 1 నియామకాలకు అనుమతించండి, సింగిల్ జడ్జ్ ఉత్తర్వులను సస్పెండ్ చేయండి, హైకోర్టులో టీజీపీఎస్సీ అప్పీల్. కాబట్టి హైకోర్టులో టీజీపీఎస్సీ అప్పీల్ చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా సింగిల్ జడ్జ్ ఉత్తర్వులు నిలిపివేయండి. గ్రూప్ 1 నియామకాలపై హైకోర్టులో టీజీపీఎస్సీ అప్పీల్ 1-2 రోజుల్లో విచారణ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా ఇంకా గ్రూప్ 1 ఫలితాలపై తప్పుడు వివరాలతో అఫిడవిట్, అభ్యర్థులకు 20,000 జరిమానా విధించిన హైకోర్టు, ప్రాసిక్యూటర్కు చర్యలు తీసుకోవాలని ఆదేశము, మూల్యాంకనంపై పిటిషన్ కొట్టివేత. సరే, ఏది ఏమైనా ఇక చూడండి, జీవో 317 వర్తింప చేయాలి. విద్యాశాఖ కార్యదర్శికి టీఎంఎస్టీఏ వినతి. ఏదైతే 194 మోడల్ స్కూల్స్ ఉన్నాయో మనకు, ఇందులో 317 అనేటువంటిది అప్లై చేయలేదు. తప్పకుండా అది అప్లై చేయండి. 2013లో మనకు ఈ యొక్క రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి ప్రమోషన్స్ అనేటువంటిది లేవు. తప్పకుండా ప్రమోషన్స్ ఇస్తే తప్పకుండా ఇవి కూడా ఖాళీలు దాదాపుగా మనకు 1300 దాకుంటే అందులో కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది ప్రమోషన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దీంతో పాటుగా ఎస్సీ గురుకుల బ్యాక్లాగ్ ఎంట్రన్స్ రిజల్ట్ విడుదల, దాదాపు 5,638 మంది స్టూడెంట్లకు సీట్లు. ఏదైతే మనము ఎస్సీ గురుకులాల్లో 5వ తరగతి ఏదైతే వచ్చింది, 6, 7, 8, 9 తరగతులకు సంబంధించినటువంటి అడ్మిషన్ల కోసం నిర్వహించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫలితాలను రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఎవరైతే రాశారో వాళ్ళకు తప్పకుండా ఇన్ఫామ్ చేయండి. దోస్త్ నోటిఫికేషన్ ఎప్పుడు? ఫలితాలు, ఇంటర్ ఫలితాలు వచ్చి వారమైన స్పష్టత కరువు. కాబట్టి ఇప్పటి వరకు అయితే డిగ్రీ కాలేజీలో చేరడానికి వచ్చేటువంటి ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ నోటిఫికేషన్ విడుదలపై అయోమయం నెలకొన్నది. కాబట్టి తప్పకుండా దీనిపైన క్లారిటీ ఇవ్వాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని, అదే రకంగా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ చేస్తున్నాను. ఆ ప్రీవియస్ బిట్స్లో భాగంగా తప్పకుండా మీరు ఎలాంటి టాపిక్స్ చదువుతున్న ఇంగ్లీష్లో ఎలాంటి డిఫికల్ట్ టాపిక్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు ఫాలో అవుతారని, అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.